చూడండి బ్రదర్స్, ఈ రోజుల్లో జరుగుతున్న సమస్య మీద సంభాషణ చేద్దాం. ప్రవీణ్ పగడాల ఎందుకు హత్య చేయబడ్డాడు? క్రీస్తును అంగీకరించడమే పాపమా అనే సబ్జెక్టు. అంటే క్రీస్తును అంగీకరించిన క్రైస్తవులందరినీ కూడా హిందువులు చంపేస్తారా? భారతదేశం అంటేనే లౌకిక రాజ్యం. హిందూ, ముస్లిం, భాయ్ భాయ్, క్రిస్టియన్ అందరూ కూడా కలిసి నివసిస్తున్నారు స్వాతంత్రం వచ్చిన కాడ నుండి ఇప్పటి వరకు. ఆనాడు వివక్షత ఉన్నది. వస్త్రాలు లేకుండా నివసించేవారు గోసి పెట్టుకొని వెనకమర్ల ముడ్డికి తాటికమ్మ కట్టుకొని నడుచుకుంటూ పోతే వీళ్ళ పాదాల ముద్ర పడి వాళ్ళకు మైలపడతారని తాటికమ్మలు కట్టించిండ్రు బ్రాహ్మణులు ఆ రోజు. మరి ఆ రోజు భర్త చచ్చిపోతే సతీ సహగమనం అని భార్య కూడా అదే విధంగా కాట్లు పడి కాలిపోవాలనేది వాళ్ళ గ్రంథాలలో రాసుకున్నారు. అవన్నీ సహించలేకనే బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత యేసు ప్రభువును అంగీకరించాలి, యేసు ప్రభువు వల్ల మహిమ ఉంటుంది, యేసు ప్రభువును అంగీకరించినప్పుడు అన్నీ నేర్చుకోవచ్చు, నీతులు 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 అంటే యేసు ప్రభువుని అంగీకరించడం వల్ల ఏం నేర్చుకున్నారు? ముందుగా క్రైస్తవులు అనేది బట్టలు కట్టుకోవడం నేర్చుకున్నారు. బట్టలు కట్టుకోవడం నేర్పించింది బైబిల్. ఏం నేర్పించింది? బట్టలు కట్టుకోవడం నేర్పించింది. ఇంకా బైబిల్ ఏం నేర్పించింది? చదువు నేర్పించింది. ఇంకా బైబిల్ ఏం నేర్పించింది? విద్య నేర్పించింది. ఇంకా బైబిల్ ఏం నేర్పించింది? వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, పిల్లలను పోషించటం, దిక్కులేని బీదలను కరుణించటం, విధవరాలను పోషించటం, వారికి వస్త్రాలు లేని వారికి వస్త్రం ఇవ్వడం, అన్నం లేని వారికి అన్నం పెట్టడం బైబిల్ నేర్పించింది. మరి మీరేం నేర్పించిండ్రు? మీ కాళ్ళు మొక్కడం, మీరు మంత్రాలు చదివితే మీకు పైసలు ఇవ్వడం, మీరు మంత్రాలు చదివితేనే మేము వినడం, అది బ్రాహ్మణిజం నేర్పించిండ్రు. అప్పుడు బ్రాహ్మణిజం ఏం నేర్పించింది? వాళ్ళే మంత్రాలు చదవాలి, వాళ్ళ దగ్గరనే డబ్బులు ఉండాలి, వాళ్ళ దగ్గరనే కోట్లు ఉండాలి, ఆ పూజ చేసిన డబ్బులు మొత్తం వాళ్ళ జేబులోనే ఉండాలి, ఆ గలలేసిన బంగారం అంతా వాళ్ళ జేబులోనే ఉండాలి, బ్రాహ్మణుల జేబులోనే ఉండాలి, వాళ్ళు గోసి పెట్టుకోవాలి, అంగి లేకుంటుండి పూజ చేయాలి. అంతా అయిపోగానే ఈ పోయిన వాళ్ళందరూ వాని కాళ్ళు మొక్కాలి, 400 చేతిలో పెట్టాలి. ఇప్పుడు ముడికాలు కానించి రూపాయి కానించి ఆటన కాంచి మీదే రాజ్యం రబై, బ్రాహ్మణుదే రాజ్యం. అంటే క్రీస్తుని ఎందుకు అంగీకరించినారు అంటే క్రైస్తవ్యం దేవుని నమ్ముకున్న తర్వాత బట్టలు వేసుకోవడం నేర్పించిండ్రు, చదువు నేర్పించిండ్రు, పేదవారిని కనికరించడం, దిక్కులేని వారిని ఆదరించడం, ఆహారం లేని వారికి ఆహారం పెట్టడం అనేది బైబిల్ నేర్పుతుంది. ఇది తప్ప అంటున్నాను నేను వీడియో పరంగా. దయచేసి మీరు చూడండి, అందరు షేర్ చేయండి. ఇది తప్ప అంటున్నాను. క్రైస్తవ్యం మంచి నేర్పింది, క్రైస్తవ్యం మంచి నేర్పుతున్నది. మీరేం నేర్పుతున్నారు? దండం పెట్టాలి, మీకు పైసలు ఇవ్వాలి, మీకు దండం పెట్టాలి, పైసలు ఇవ్వాలి. నువ్వేదో అదే మంత్రానికి అదే మీ మంత్రాలు సంస్కృతిలో ఉంటాయి కదా, వాటిని తెలుగులో ఎందుకు రాయరు?
మరి మీరు చేసే పూజల కాడ అయ్యగారులు పూజలు చేస్తారు కదా, బ్రాహ్మణ్స్ చేసే పూజల కాడ మరి ఈ ఎస్సీ ఎస్టీ బీసీలను ఎందుకు మంత్రాలు చదవనియ్యరు? మీరే ఎందుకు గుళ్ళల్లో పూజలు చేయాలి? మీకే వస్తాయా ఆ సంస్కృతి? మా కదిరకృష్ణన్న మీకన్నా వేదాలు బాగా చదువుతాడు. మా కదిరకృష్ణన్న చెప్తే నీకన్నా బాగా వేదాలు చదువుతాడు ఒకసారి తీసాడు పెడితే. అవునయ్యా, క్రైస్తవ్యం హిందువు నుండి క్రైస్తవులకు ఎందుకు వస్తుండ్రు అంటే హిందువులు అనగదొక్కుతారు. హిందువులు ఎస్సీ ఎస్టీ బీసీలను అనగదొక్కుతారు, కాళ్ళ కింద పెట్టుకొని వాళ్ళను మీ ఇండ్లల్లో పనులకు ఎటు చాకరీలకు వాడుకున్నారు ఆ రోజుల్లో. ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించినారో ఆ తర్వాత విద్య బుద్ధి జ్ఞానం నేర్చుకున్న తర్వాత బయటికి వెళ్ళి పని చేసుకుంటున్నారు. ఓ మంచి వస్త్రం వేసుకుంటారు, ఒక ప్యాంటు టక్కు షూట్ వేసుకుంటున్నారు. అది క్రైస్తవ్యం నేర్పించింది. అది తప్ప అనిపించి ఈరోజు జరుగుతున్నటువంటి ప్రభుత్వాల పేరు చెప్పను కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వం క్రైస్తవుల మీద కక్షలు కట్టి కొన్ని గుంపులు గుంపులుగా పేర్లు పెట్టి కొన్ని గుంపులను తయారు చేసి హత్యలు చేపిస్తున్నారు సేవకులను. ఈ విషయాన్ని గమనించాలి, ఈ విషయాన్ని గమనించాలి. సేవకులను హత్యలు చేపిస్తున్నారు గుంపులు గుంపులుగా తయారు చేసి కక్షలు కట్టించి. ఏం కక్షలు కట్టి ఏం తీసుకుపోతారు రాబాయ్? మీరు ఏం తీసుకుపోతారు? పూజ అంటే మీరు చెప్పిందే మేము వినాలా? భారతదేశంలో ఎవరికి నచ్చిన మతాన్ని వారు అవలంబించుకోవచ్చని రాజ్యాంగం చెప్తుంది. దాని పరంగానే బతారు. అంటే మీ అయ్యే పెద్ద నా అయ్యే పెద్ద అని అంటే ఎవరు అయ్యే పెద్ద, ఎవరు అయ్యే వానికే పెద్ద. అడిగిన అనుకో, మీ అయ్యే పెద్ద నా అయ్యే పెద్ద అంటే మీ అయ్యే నీకే పెద్ద, మా అయ్యే నాకే పెద్ద, నీ దేవుడు నీకే పెద్ద, నా దేవుడు నాకే పెద్ద. అది కానీ మిమ్మల్ని విమర్శించినట్టు మాట్లాడలేదు సోదరులారా గుర్తుంచుకోండి. దయచేసి క్రైస్తవులంతా ఏకతాటి మీదకి రావాలి. హిందువులు కూడా దయచేసి క్రైస్తవుల మీద దాడి చేయకుండా ఉండాలి. దాడి చేసినట్టయితే మేము కూడా విజృంభిస్తాం. మేము కూడా ఒకరికి ఒకరు వేల మంది క్రైస్తవులు కూడా ముందుకు రావాల్సి వస్తుంది, ఉద్యమం చేయవలసి వస్తుంది, ఉద్యమ బాట పట్టాల్సి వస్తుంది, కోర్టుల వరకు పోవాల్సి వస్తుంది. పోతూనే ఉన్నాం, పోతాం కూడా. మౌనంగా ఉండటమే సమాధానం అనుకుంటున్నారా మీరు? దయచేసి మౌనంగా ఉండటం సమాధానం కాదు. ఎవరికి వచ్చినట్టు, ఎవరికి నచ్చిన బతుకు వాడు బతాడు. దొంగతనం, మోసం, అబద్ధం చేయకుండా. మేము అబద్ధాలు చెప్పాం. అరే నువ్వు దరిద్రునిగా ఉన్నావు ఎందుకురా అంటే మేము ఎవరు దోచుకోలేదు రా భయ్, అందుకే దరిద్రునిగా ఉన్నాను. దోచుకుంటే మేము కూడా మీలాగా పెద్దవాళ్ళు అయ్యేవాళ్ళం కదా, పెద్దవాళ్ళం అయ్యేవాళ్ళమే కదా. అందుకని దయచేసి ఈ యొక్క వీడియో అందరు చూడండి. బ్రాహ్మణ మంత్రాలు బ్రాహ్మణుల వల్ల జరిగింది. ఈ క్రిస్టియను హిందువులు క్రిస్టియన్ల మీద దాడి చేయకుండా ఉండాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి హిందువులు మీ పూజలు మీరు చేసుకోండి, వారి ప్రార్థనలు వారు చేసుకుంటారు క్రైస్తవులు, వారి మీద ఎవరు దాడులు చేయొద్దని నేను అంటున్నాను. అదేవిధంగా ఒకవేళ ఇదే విధంగా దాడులు కనుక జరిగితే క్రైస్తవులను అందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా గ్రామానికి ఒక్కరు తయారయ్యి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. ఉద్యమాలు చేస్తాము, దేశాన్ని సుప్రీంకోర్టు హైకోర్టు దాకా తీసుకుపోతాము. క్రైస్తవులు ఈనాటికి క్రైస్తవుల మీద దాడులు ఇప్పటికైనా బంద్ చేయకపోతే మేము ఉద్యమం చేస్తామని చెప్పి ఈ వీడియో రూపంగా అందరికీ, అందరినీ కాదు, ఎవరైతే క్రైస్తవుల మీద దాడులు చేయాలి అని చేస్తున్నారో, ఎవరైతే క్రైస్తవుల మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారిని మాత్రమే హెచ్చరిస్తున్నాను. ఇది ఖబర్దారుగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తున్నాను.